వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 9కి అందరికీ కూడా స్వాగతం. ఎపిసోడ్ నెంబర్ 8లో మనం వాయుగుండం అంటే ఏంటో తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్ నెంబర్ 9 ఈ వీడియోలో మనం వాయుగుండాల ప్రభావం ఎక్కువగా ఏ నెలలో ఉండే అవకాశం ఉంది, వాయుగుండాల ప్రభావంతో ఏ ప్రాంతాల్లో ఏ నెలలో వర్షాలు పడే అవకాశం ఉంది, వాయుగుండాలు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమైనా నష్టాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయా 2025 సంవత్సరంలో అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జనవరి నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ 5 నెలలు కూడా వాయుగుండాలు తక్కువగా ఏర్పడే అవకాశం ఉంది. మ్యాక్సిమం 99.99% అయితే మనకి ఎలాంటి వాయుగుండం ముప్పు అయితే మే నెల వరకు కూడా ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో లేదు. కానీ వాయుగుండాలు మెల్లిగా జూన్లో మనకి ఏర్పడటానికి ఏర్పడవచ్చు, ఏర్పడకపోవచ్చు. అంటే 0 నుంచి 1 ఏర్పడితే ఒక వాయుగుండం ఏర్పడవచ్చు, లేదంటే అసలు ఏర్పడకపోవచ్చు. కానీ వాయుగుండాల జోరు అనేది జూలై నెల నుంచి పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. July, August, September, October, November, December ఈ 6 నెలల్లో కనీసం 2 వాయుగుండాల నుండి 7 వాయుగుండాల మధ్యలో మనకైతే ఏర్పడే అవకాశాలు అయితే 2025 సంవత్సరంలో అయితే ఉన్నాయి. ఖచ్చితంగా 2 వాయుగుండాలు 100కి 100% 2 వాయుగుండాలు అయితే మనకి ఉత్తర బంగాళాఖాతం లేదా మధ్య బంగాళాఖాతం, దక్షిణ బంగాళాఖాతంలో మనకి జులై నుంచి డిసెంబర్ మధ్యలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. అవి 7 వరకు కూడా వెళ్ళవచ్చు. అంటే ఖచ్చితంగా 2, అలాగే ఎక్కువగా ఏర్పడితే 7 వరకు మనకి 7 లేదా 8 వరకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే మనకైతే ప్రస్తుతానికైతే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి 2025 సంవత్సరంలో ముఖ్యంగా మే నెల వరకు కూడా ఎలాంటి వాయుగుండాలు అయితే ఏర్పడే అవకాశం లేదు. జూన్ నెలలో ఒకటి ఏర్పడవచ్చు, ఏర్పడకపోవచ్చు. కానీ జూలై నుంచి వాయుగుండాలు మొదలవుతాయి. జూలై నుంచి డిసెంబర్ మధ్యలో 2 వాయుగుండాల నుంచి 6 వాయుగుండాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర బంగాళాఖాతంలో జూలై నుంచి సెప్టెంబర్ వరకు కనీసం ఒక వాయుగుండం నుండి 4 వాయుగుండాల వరకు ఏర్పడవచ్చు. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో మనం చూసుకుంటే ఒక వాయుగుండం నుండి 5 వాయుగుండాల వరకు దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉత్తర బంగాళాఖాతంలో ఖచ్చితంగా మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 నెలల్లో ఒక వాయుగుండం నుండి 4 వాయుగుండాల వరకు, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో దక్షిణ బంగాళాఖాతంలో మనకి ఒక వాయుగుండం నుండి 4 వాయుగుండాల వరకు, ఓవరాల్గా 2 వాయుగుండాల నుంచి 8 వాయుగుండాల వరకు మనకైతే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావం ముఖ్యంగా మనం చూసుకుంటే ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ వైపుగా, అలాగే ఆంధ్రప్రదేశ్ వైపుగా వాయుగుండాల ఎఫెక్ట్ అయితే ఉంటుంది. మనం చూసుకుంటే విజయవాడ వరదలు సందర్భం అయితే వాయుగుండం వల్లే వచ్చింది. ఈ సంవత్సరం కూడా వాయుగుండం ప్రభావంతో ఎక్కువగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల జూలై నుంచి డిసెంబర్ మధ్యలో విస్తారమైన వర్షాలు పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా వాయుగుండాలు ఏ నెలలో ఎన్ని ఏర్పడే అవకాశం ఉంది, వాయుగుండం ప్రభావం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ అండి. Thank you.